వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠి యొక్క రిసెప్షన్లో సందడి చేసిన జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి ఇప్పుడు మాత్రం వీరిద్దరు కూడా హైదరాబాద్లో జరుగుతున్న ఈ యొక్క అద్భుతమైన లావణ్య త్రిపాఠి అలాగే వరుణ్ తేజ్ యొక్క రిసెప్షన్లో మాత్రం ఇంత అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. మరి లక్ష్మీ ప్రణతి గురించి తెలిసిందే కదా, ఎక్కువగా ఎక్కడ కూడా కనిపించదు. మీడియా ముఖంగా కూడా ఆమెకి తిరగడం అంతగా అస్సలు ఇష్టం ఉండదు. మీడియా ముఖంగా కూడా ఆమె రావడం అసలు ఇష్టపడదు. అయితే మరి ఫ్యామిలీ ఫంక్షన్స్లో మాత్రమే ఎప్పుడో ఒకసారి అలా కనిపిస్తూ ఉంటుంది లక్ష్మీ ప్రణతి. కానీ ఇప్పుడు మాత్రం ఏకంగా మెగా ఇంట పెళ్లి సందడి అనగానే లక్ష్మీ ప్రణతి మాత్రం ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయి వెంటనే ఈ యొక్క పెళ్లి సందడి చేయడానికి రెడీ అయిపోయిందట. అందుకోసమని హైదరాబాద్లో జరుగుతున్న రిసెప్షన్ వేడుకలకి వచ్చి సందడి చేశారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఆయన సతీమణి లక్ష్మీ ప్రణతి. మొత్తానికైతే ఈ ఇద్దరు కలిసి నూతన వధువరుల దగ్గరికి వచ్చి వారితో కొన్ని విషయాల్ని చర్చించారట. ఇక వారికి బెస్ట్ విషెస్ చెప్తూ మీరిద్దరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని, మీ మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకూడదంటూ ఎంతో మంచి గ్రాండ్ విషెస్ చెప్పారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి, వరుణ్ తేజ్ అలాగే ఆయన సతీమణి లావణ్య త్రిపాఠికి. అనంతరం అందరూ కలిసి ఈ యొక్క రిసెప్షన్ వేడుకలు మాత్రం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి ఈ యొక్క రిసెప్షన్ వేడుకలు మాత్రం ఇంత అద్భుతంగా సందడి చేయడం అందరినీ కూడా అమాంతం ఆకట్టుకుంటుందని చెప్పాలి.